రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సంక్రాంతి బరిలో నిలిచినటువంటి sankranthiki vasthunnam చిత్రం ప్రొడ్యూసర్లకి డిస్ట్రిబ్యూటర్లకి కాసుల వర్షం కురిపిస్తూ ఇప్పుడు వెంకీ మామని రెండు వందల యాభై కోట్ల రూపాయల క్లబ్లో చేర్చింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ప్రపంచవ్యాప్తంగా ఈ sankranthiki vasthunnam movie ఇప్పటి వరకు ఎంత గ్రాస్ కలెక్ట్ చేసింది, ఎంత షేర్ని కలెక్ట్ చేసింది అనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
sankranthiki vasthunnam చిత్రం విజయవంతంగా కొనసాగుతూ వెంకీ మామని రెండు వందల యాభై కోట్ల క్లబ్లో చేర్చింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, నిజంగా రెండు వందల యాభై కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసిందా sankranthiki vasthunnam movie? అసలు ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు sankranthiki vasthunnam మూవీకి ఎంత కలెక్షన్స్ ఉన్నాయి అంటే ఏం చెప్తారు?
సరిగ్గా ఇప్పటికి రెండు వందల యాభై కోట్ల గ్రాస్ను దాటింది. నిన్న పదిహేడు రోజుల్లో అంటే కొన్ని కొంతమంది అయితే రెండు వందల యాభై కోట్లు క్రాస్ చేసిందని చెప్పారు. బట్ ఒక పది లక్షలు తక్కువగా రెండు వందల యాభై కోట్లు వచ్చింది నిన్నటి వరకు అని చెప్పి, అంటే పదిహేడు రోజులకి. ఈరోజు మార్నింగ్ షోస్ తోటి ఆ రెండు వందల యాభై కోట్ల గ్రాస్ అయిపోయింది, దాటేసింది అని లేటెస్ట్ మన ఇన్ఫర్మేషన్ మనకు అందుతున్నటువంటి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెబుతున్నటువంటి సమాచారం. సో ఇది నిజంగా చెప్పాలంటే ఒక సీనియర్ స్టార్స్లో ఒక అరుదైన రికార్డ్ అని చెప్పాలి. అంటే భారీ బడ్జెట్ తోటి తీసినటువంటి సినిమాలు కూడా సాధించలేనటువంటి ఒక ఫీట్, క్రేజీ స్టార్సు, మాసులు విపరీతమైనటువంటి ఇమేజ్ ఉన్న స్టార్స్ కూడా సాధ్యం కాని ఫీట్ని వెంకీమామ అలవోకగా సాధించడం చూసి
అంటే చిరంజీవి గారిని, బాలకృష్ణ గారిని, నాగార్జున గారిని కలెక్షన్ల రూపంలో ఇప్పుడు వెంకీ మామ వెనక్కి నెట్టేశాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
నాకు వా వాళ్ళనే కాదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఇంతవరకు రెండు వందల యాభై కోట్లు లేవు, మహేష్ బాబుకి రెండు వందల యాభై కోట్లు లేవు.
ఓకే. ఓ
మరి వీళ్ళందరినీ దాటేసేసాడు. తన సమకాలీన స్టార్స్ మాత్రమే కాదు, సీనియర్ స్టార్స్ మాత్రమే కాదు, అంటే పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు రిలీజ్ చేసిన హీరోలు మినహాయిస్తే, అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ అంటే రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు ఉన్నారు.
ఓకే.
సో ఈవెన్ దేవర కూడా పాన్ ఇండియా ఫిలిం. అట్లాగే పుష్ప చూసుకుంటే అల్లు అర్జున్ అది pan India film. So Prabhas ఎటు తిరిగి దాంట్లోనే ఉన్నాడు, ఆ లీగ్లోనే ఉన్నాడు. సో వీళ్ళని పక్కన పెడితే పవన్ కళ్యాణ్, మహేష్ బాబును కూడా కలుపుకుంటే కూడా ఆ మిగతా చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున నాగార్జున అసలు అవుట్ ఆఫ్ the race ఆయన.
ఓకే.
సో ఆయన వంద కోట్లే లేదు ఇక ఆయనకి ఇంతవరకు.
మనం మాట్లాడడం వేస్ట్ అంటారు.
వేస్ట్ అని కాదు, ప్రస్తుతానికి ఆయన హీరోగా కూడా సినిమాలు చేయట్లే. నా సామిరంగ లాంటి హిట్ ఇచ్చినప్పటికీ కూడా పోయిన సంక్రాంతికి ప్రస్తుతం ఆయన రెండు సినిమాల్లో, కుబేర్ అనే సినిమాల్లో, ధనుష్ సినిమా అది శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసిన సినిమాలు, అందులో ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తున్నాడు ఆయన. ప్రత్యేక అంటే ప్రధానమైనటువంటి ఒక పాత్రే, ఒక స్పెషల్ రోల్ లాంటిది.
ఓకే.
అట్లాగే ఇంకొకటి రజనీకాంత్ సినిమా కూలీ, లోకేష్ కా కూలీలో ఈయనది నెగిటివ్ రోల్ అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతూ ఉంది.
ఓ కూలీలు కూడా ఉన్నారా? ఓకే.
సో అట్లా ఆ రెండు సినిమాలు ఉన్నాయి కానీ తెలుగులో ఇప్పుడు వేరే సినిమా హీరోగా ఏం లేదు ఆయనకి. కాబట్టి ఆయన రేసులో ప్రస్తుతానికి లేడనే చెప్తున్నాం మనం.
ఓకే.
సో అట్లా ఇప్పుడు చిరంజీవి గారు కొన్ని వందల కోట్ల ఖర్చుతోటి తీసినటువంటి సైరా నరసింహారెడ్డి కానీ, ఈవెన్ బ్లాక్ పోయిన రెండేళ్ల క్రితం సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి వాల్తేరు వీరయ్య కానీ సాధించలేనటువంటి ఘనతని ఇప్పుడు ఈయన సాధించాడు. సో అవన్నీ కూడా అది రెండు వందల ముప్పై కోట్ల చిల్లర రెండు, వాల్తేరు వీరయ్య రెండు వందల ముప్పై ఒకటి అనుకుంటా, ఇది వచ్చి సైరా నరసింహారెడ్డి రెండు వందల ముప్పై ఆరు కోట్లు ఎంత ఉంది, అక్కడికి వచ్చి ఆగిపోయింది అది. ఇప్పుడు ఇది రెండు వందల యాభై కోట్లకు రావడం అనేది సీనియర్ స్టార్స్లోనే వెరీ ఫస్ట్ ఫిలిం అని చెప్పాలి. ఇది sankranthiki వస్తున్నాం అట్లా అంటే అది కూడా ఏంటి ఓ యాభై రోజులు రన్నో ఏదో కాదు, కేవలం పదిహేడు పద్దెనిమిది రోజుల రన్తోటే ఆయన ఈ ఫీట్ని సాధించడం.
ఓకే.
పైగా రిలీజ్ అయింది ఏంటి, చాలా తక్కువ స్క్రీన్స్లో రిలీజ్ అయింది. తర్వాత క్రమేణా స్క్రీన్స్ సంఖ్యను పెంచుకుంటూ రావటం, ఆడియన్స్ కూడా యునానిమస్గా ఏకపక్షంగా దీన్ని విన్నర్గా తేల్చేయటం, దీని దెబ్బకి
అంటే అసలు వెంకీ మామ సినీ ప్రస్థానంలో చూసుకుంటే మొదటి వంద కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసిన చిత్రం ఇదే, మొదటి రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేసింది ఇదే, రెండు వందల యాభై కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసిన చిత్రం కూడా ఇదే.
అవును. సో అట్లా ఒక ఒక సెన్సేషనల్ రన్ అని చెప్పాలి అది. అనిల్ రావిపూడి చేసినటువంటి ఒక మ్యాజిక్. సినిమాలో చూస్తే మనకు పెద్దగా కథ ఏమీ లేదు, కానీ ఆయన ఆ పాత్రలతోటి సృష్టించినటువంటి, అంటే ఇది కథల్లో కథలో దమ్ము కంటే సన్నివేశాల్లో దమ్ము ఎక్కువ, సంభాషణలో దమ్ము ఎక్కువ.
ఓకే.
సో అట్లా సిచ్యువేషనల్ కామెడీ అంటాం కదా, అలాంటి కామెడీతో కొన్ని కొన్ని చోట్ల కనుక మనం దీన్ని కనుక తార్కికంగా చూసినా, అంటే లాజికల్గా చూసినా, అలాగే తరచు చూసినా, బాగా లోతుగా పరిశీలన చూస్తే చాలా తప్పులు కనపడతాయి. అసలు ఇంత హంబక్క ఎలా తీశాడు అని అనిపిస్తాయి కొన్ని. కానీ నీకు మనం ఆ సన్నివేశాలతోటి, ఆ నటుల నటుల పర్ఫార్మెన్స్ తోటి మనం ఆ వైపు నెగిటివ్ సైడ్ వెళ్లకుండా ఎంతసేపు దాన్ని ఆస్వాదించడంలోనే మునిగిపోతాం. అలా దాన్ని మాయ చేశాడు. ఒక కొండ లాంటి సినిమా కదా అది.
అవును.
శంకర్ లాంటి డైరెక్టరు, రామ్ చరణ్ లాంటి గ్లోబల్ స్టారు, దిల్ రాజు లాంటి ప్రొడ్యూసర్, స్టార్ ప్రొడ్యూసర్, ఇంతమంది ఉన్నప్పటికీ కూడా అది వెనకపడిపోవడం ఏంటి? అట్లానే అది ఘోరమైన సినిమా ఏం కాదు, కానీ నిలబడలేకపోయింది అది. డాకు మహారాజుకి మంచి టాక్ వచ్చింది, పాజిటివ్ టాక్ వచ్చింది, సేఫ్, ఇప్పుడు సేఫే అది, సేఫ్ ప్రాజెక్టు. కానీ దానికి విపరీతంగా క్రౌడ్ రావటం అనేది జరగల.
ఓకే.
స్టార్టింగ్ బాగానే స్టార్ట్ అయింది, తర్వాత నెమ్మదించింది. ఎందుకు నెమ్మదించిందంటే ఇది రెండు రోజుల తర్వాత వచ్చినటువంటి sankranthiki vasthunnam సినిమా అది మొత్తం ఫ్యామిలీ ఎంటర్టైనర్గా కనిపించడం, అందరూ కూడా ఆద్యంతం దాన్ని అందులో ఉన్నటువంటి ఆహ్లాదభరితమైనటువంటి సన్నివేశాన్ని ఎంజాయ్ చేయటం, ఫ్యామిలీ అంతా కలిసి చూసే సినిమాగా లాగా కనిపించడం. సో దాంతో ఆ సినిమా అంత పెద్ద విజయం సాధించింది సాధించిందని చెప్పాలి. ఎఫ్ టూకి ఏదైతే చూశారో అనిల్ రావిపూడి venkatesh కాంబినేషన్ ఎలా వర్కౌట్ అయిందో ఆ ఇమేజ్ దా దీనికి ఆ సినిమాకి ఆ క్రేజ్ పనికొచ్చింది. ఇది చూస్తే ఇది ఇంకో కొత్త కథ దాంతో పోలిస్తే, ఎఫ్ టూతో పోలిస్తే. అది సంసారాల్లో బాధలు అవన్నీ ఉంటాయి. ఇది అలా కాకుండా ఒక ఎక్స్ లవర్కు ఒక వైఫ్, వీళ్ళిద్దరి మధ్య నలుగుతున్నటువంటి వ్యక్తిలా కనిపిస్తాడు. మళ్ళీ అట్లానే మన నలిగిపోడు. దీనికి ఒక క్రైమ్ టచ్ ఇవ్వటం, ఒక కిడ్నాప్ డ్రామాను జోడించడం. సో అక్కడ అతను సృష్టించినటువంటి, అంటే వీళ్ళ ముగ్గురు కూడా ఒక హీరో ఇద్దరు హీరోయిన్లు కలిసి దానికోసం వెళ్ళి ఆ కిడ్నాప్ డ్రామాని ఛేదించడానికి వెళ్ళి ఈ మధ్యలో జరిగేటువంటి డ్రామా ఏదైతే ఉందో అది హిలేరియస్గా నవ్వించడం వల్లే ఆ సినిమా అంత పెద్ద ఎవరూ ఊహించలేదు. అసలు అంటే దిల్ రాజే ఊహించలే. తను తన ఆశలన్నీ కూడా గేమ్ చేజర్ మీద ఉన్నాయి కానీ సంక్రాంతి వస్తున్నాం మీద లేదు. ఎందుకంటే దీని బడ్జెట్ కూడా చాలా తక్కువ కదా.
అవును.
థియేట్రికల్ వాల్యూ కూడా కేవలం నలభై ఒకటిన్నర కోట్లు. ఎక్కడ నలభై ఒకటిన్నర కోట్లు, ఎక్కడ రెండు రెండు వందల యాభై అంటే అందులో ఇప్పుడు చూసుకుంటే నూట నలభై ఐదు కోట్ల దాకా ఎంత వచ్చినట్లుంది ఓవరాల్గా.
షేరు
నూట నలభై ఐదు కోట్లు దాటిపోయింది షేరు.
షేరు
అంటే వంద కోట్లు పైనే నీకు లాభం కనిపించింది. ఒక రూపాయి పెట్టిన వాళ్ళకి ఆ రూపాయి రా కాకుండా ఇంకా రెండున్నర రూపాయి పైనే ఎక్స్ట్రా వచ్చిందంటే ఇంకా అంత మించి ఏముంటుంది పదిహేడు రోజుల్లో. సో ఆ విధంగా విపరీతమైనటువంటి లాభాలు ఈ సినిమాతో సంపాదించుకోగలిగారు. ఇప్పుడు దాకా ఎంత వచ్చింది మీరు అడిగారు దానికి ఏంటంటే ఇప్పుడు దాకా చూస్తే అది రెండు వందల యాభై కోట్లు అయిపోయిందండి. నూట నలభై ఐదు కోట్ల ప్లస్ షేరు ఇది ఓవర్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే. ఈవెన్ ఏపీ తెలంగాణ వరకు చూసుకున్నప్పటికీ కూడా ముప్పై మూడు కోట్ల రూపాయల వాల్యూ ఏపీ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో దీని వాల్యూ. ఈ ముప్పై మూడు కోట్లకు కానీ ఇప్పుడు దాకా వచ్చింది నూట ఇరవై ఒక్క కోట్ల పైనే షేర్ వచ్చింది. సో దాన్ని బట్టి ఎంత లాభం వచ్చిందో దగ్గర దగ్గర ఎనభై ఎనిమిది కోట్లు దాకా లాభం వచ్చిందంటే not a small thing. So అలా మొత్తానికి మనం మొన్న మాట్లాడుకున్నట్టు ఈ సినిమా వల్ల బతికిపోయాడు దిల్ రాజు కూడా.
ఓకే
సో వెంకీ మామ మాత్రం ఎవరైతే టైర్ వన్ స్టార్స్ అని చెప్పేసి మనం అంటామో అందులో ఒక ఇద్దరు స్టార్స్ పవన్ కళ్యాణ్ మహేష్ బాబును కూడా దాటేశాడు, చిరంజీవి బాలయ్యను కూడా దాటేసి ఇప్పుడు కలెక్షన్ల పరంగా టాప్లో నించున్నాడు.
ఓకే.
మరి ఆ ఆ కలెక్షన్లు నెక్స్ట్ మళ్ళీ ఈ వీళ్ళల్లో అంటే చిరంజీవి బాలయ్యలో ఎవరు ముందుగా అధిగమిస్తారేంటి? ఎందుకంటే ఆయనది చిరంజీవి గారిది విశ్వంభర లైన్లో ఉంది, ఈయనది బాలయ్య బాబుది వచ్చేసి అఖండ టూ లైన్లో ఉంది.
ఉమ్. అవును.
సో ఈ రెండిట్లో ఏదన్నా సరే మరి దాన్ని బీట్ చేస్తాయా లేదా అనేది. ఎందుకంటే విశ్వంభర అనేది పాన్ ఇండియా ఫిల్మ్గా రిలీజ్ అవుతుంది.
ఉమ్.
ఈవెన్ అఖండ టూ కూడా పాన్ ఇండియా ప్లాన్ చేస్తున్నారు, పాన్ ఇండియా రిలీజ్.
ఉమ్.
సో ఈ రెండింటికి కూడా ఆ పొటెన్షియాలిటీ ఉంది అని చెప్పి స్టేట్ వర్గాల వాళ్ళు నమ్ముతున్నాయి. మరి చూద్దాం అవి రెండు వందల కోట్ల క్లబ్ దాకా వచ్చి ఆగుతాయా, లేకపోతే ఇప్పుడు ఇది ఏదైతే ఇది ఇప్పుడు రెండు వందల యాభై two two fifty not out, ఇది ఇది త్రీ హండ్రెడ్ క్రోర్స్ కూడా వెళ్ళి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పనిలే.
ఉమ్. ఓకే
సో అవుతుందనే అంటే పూర్తి లైఫ్ టైంలో అవుతుందనే ట్రేడ్ వర్గాల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. మరి చూద్దాం ఏమవుతుందో.
okay sir, thank you so much.
Thank you.